కనిపెట్టి ప్రార్థన చేయమని చెబితే వాళ్ళు ఏం చేశారు? ఎక్కువగా స్తోత్రాలు చెప్పారు, స్తోత్రాలు చెప్పారు. ఓకేనా? ఎడతెగని ప్రార్థన. అపోస్తుల కార్యం ఒకటి పద్నాలుగులో ఏక మనసుతో ఎడతెక్క వారు ప్రార్థన. ఆ ప్రార్థనలో ప్రధాన భాగం స్తోత్రాలను లూకా సువార్తలో రాశాడు. నా మాట మీకు అర్థమైందిగా? సరే, ఇంకొక మాట చెప్పేసి నేను సరిపెడతాను. ఎక్కడ? ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను.
హోషేయ గ్రంథం పన్నెండు మూడు నాలుగు వచనాలు ఇలా చూడండి. యబ్బోకు రేవులో యాకోబు చేసిన తెల్లవార్లు చేసిన ప్రార్థన గురించే హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు వివరంగా మాట్లాడుతున్నాడు. ఏమని ప్రార్థన చేశాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అని ఇక పంతం పట్టేసి ప్రార్థన చేశాడంట. ఎప్పుడో పొద్దుగుగ్గిన మొక్క తెల్లారిపోతున్నారు బాబు, వదలరా బాబు అన్నా వదులుతలేదంట. నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేశాడు. అందులో దేవుడు ఏమన్నాడంటే, మరి నీ పేరు ఏంట్రా అన్నాడు. నా పేరు యాకోబు అన్నాడు. అంటే అర్థం ఏంటి? పేరు స్వభావానికి సూచన. ప్రార్థన చేస్తుంటే నాకు ఏం కావాలో చెప్తున్నాడు. ఆశీర్వాదం కావాలయ్యా ఆశ ప్రభు అంటున్నాడు. అసలు నీ నీ నీవేమై ఉన్నావు అది చెప్పు ఫస్ట్ నాకు. యాకోబునయ్యా మోసగాన్ని బాబు, తప్పు చేశాను, నేను మోసం చేశాను, నాన్నగారిని మోసం చేశాను, తప్పే అని ఒప్పుకున్నాక దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు యాకోబు రాత్రంతా చేసిన ప్రార్థనలో తనకేం కావాలో చెప్పాడు, తన లోపమేంటో చెప్పాడు. పట్టుకోండి మీరు. తనకేం కావాలో చెప్పాడు, తన లోపమేంటో పొరపాటు ఏంటో. ఇందులో ఏ సగము చేసినా వ్యర్థమే. కొంతమంది ఇప్పుడు పాపిని ప్రభా, పురుగుని ప్రభా, పెండలో దొరుకుతున్న ఇలాగే తెల్లారిపోతుంది. నేను చీడ పురుగుని ప్రభా, నేను పురుగు వంటి వాడిని ప్రభా, నేను పెండ పురుగుని ప్రభా, వీడికి ఇదే సరిపోతుంది. సరే కరెక్ట్, నీకేం కావాలి, ఏమడుగుతున్నావు నువ్వు? ఒకడే ఒప్పుకోకుండా నాకు ఇది కావాలంటే అంటాడు కూర్చుని. అంటే నీకేం కావాలో చెప్పాలి, నువ్వేమై ఉన్నావు కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఇదంతా ఎట నడిచింది? అతడు కన్నీరు విడిచు ఆయన్ని బతిమాలుకున్నాడు. అంటే రాత్రంతా ప్రార్థన చేశాడు అనుకున్నాం కదా. ఈ సుదీర్ఘమైన ప్రార్థనలో యాకోబు ఎలా చేశాడు అంటే పాపాలు ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తా చేశాడు అనండి. ఇప్పుడు సుదీర్ఘ ప్రార్థనలో ఎలా ఉండాలి? ఎక్కువ స్తోత్రాలు ఉండాలి. నెక్స్ట్ పాపాలు ఒప్పుకుంటూ కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. మీకు అర్థమవుతుందండి? స్తోత్ర ప్రార్థన అయిందా? నెక్స్ట్ దాన్ని ఏమంటాం? శుద్ధీకరణ ప్రార్థన. మీకు అర్థమవుతుందంటారా? అయ్యో, ఇంత ఫస్ట్ చెప్పుకుంది ఏంటి మనం? స్తోత్ర ప్రార్థన. ప్రార్థనలో మ్యాక్సిమం స్తోత్రాలే ఉంటాయి. ఇదేంటి? మ్యాక్సిమం ఒప్పుకోవటమే. తప్పే ప్రభా, తప్పు అయిపోయిందని కన్నీరు మున్నీరుగా, పొడి పొడి మాటలు, పై పై మాటలు కాదు, బాగా కన్నీరు గారుస్తూ. దాన్ని శుద్ధీకరణ ప్రార్థన అంటే సుదీర్ఘంగా ప్రార్థన చేసే ఒక ఆశ నీకుంటే నీకు స్తోత్ర ప్రార్థన రావాలి, నీకు శుద్ధీకరణ ప్రార్థన రావాలి. ఆమేన్. టైం అయిపోయింది కానీ మరొక్క వాక్యం చెప్పేసి నేను ముగిస్తాను ప్రియులారా. చూడండి, కొరింథీయుల మొదటి పత్రిక పద్నాలుగు పద్నాలుగు.
నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును, కానీ నా మనస్సు ఫలవంతముగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును,
నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో కూడా ప్రార్థన చేస్తాను.
మనస్సుతోను.
మనసుతో ఇలా చూడండి, మనసుతో ప్రార్థన చేయటం అంటే మానవ భాషలో మనకి వినేవారికి అర్థమయ్యే పద్ధతిలో. ఆత్మతో ప్రార్థన చేస్తే మనుషుడు ఎవ్వడి కాదు, మనకు కూడా అర్థం అవుతుంది. అందుకే నేను ఆత్మతో ప్రార్థన చేస్తున్న నా మనస్సు ఫలభరితంగా ఉండదు, నాకేం అర్థం అవ్వదు అన్నాడు ఆయన. ఇదే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో రెండవ వచనంలో మనుషుడెవడును గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు అన్నాడు. ఇప్పుడు బాగా వినండి, ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు మనుషుడు ఎవడికి అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు, కానీ నేను ఆత్మలో మర్మములు పలుకుతుంటాను. మరి ఎవరికి ఉపయోగం ఏముంది? భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగ చేసుకుంటున్నాడు. అంటే ప్రవచనంలో మాట్లాడితే సంఘానికి క్షేమం, భాషలు మాట్లాడితే ఆ వ్యక్తికే వ్యక్తిగత క్షేమాభివృద్ధి. అంటే ఇప్పుడు ఇతడు ప్రార్థనలో సుదీర్ఘకాలం తనకు అర్థం అవ్వకపోయినా, ఎదుటివాడికి అర్థం అవ్వకపోయినా, తన వ్యక్తిగత ప్రార్థనలో అయితే అందరికంటే ఎక్కువగా నేను భాషలలో మాట్లాడుచున్నాను అని పౌలు గారు చెప్పిన క్రమంలో ఎక్కువసేపు అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. అప్పుడు మనకు తెలిసిన అంశాలన్నీ కవర్ అయిపోతాయి. మనకు తెలియని అంశాల కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనలోంచి ప్రార్థన చేస్తాడు. కాబట్టి అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. నా మాట మీకు అర్థమైందా? కేవలం మూడు పద్ధతులు: ఎడతెగక ప్రార్థన చేయటం, కనిపెట్టే ప్రార్థన చేయటం ఎలా అనే ఒక చిన్న ధ్యాన అంశంలో ఒకటో మాట ఎక్కువగా స్తోత్ర ప్రార్థన చేయాలి, రెండవది శుద్ధీకరణ ప్రార్థన చేయాలి, మూడవది ఆత్మలో ప్రార్థన చేయాలి. ఆమేన్. ఆత్మలో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయాలి, అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. ఈ మూడు పద్ధతులు మనకు అలవాటైతే, ఆ చెప్పండి, ఎడతెగని ప్రార్థన, సుదీర్ఘ ప్రార్థన మనకు అభ్యాసం అవుతాయి. నువ్వు ప్రారంభంలో ఈ మూడు కలిపి ఒక గంటే చేస్తావు, నో ప్రాబ్లం, it's okay. కానీ కొంతకాలానికి మూడు మూడు అరగంటలు చేయగలుగుతావు, కొంతకాలానికి మూడు మూడు గంటలు చేయగలుగుతావు, ఇబ్బంది ఏముంది? ఇప్పుడు ఏం మునిగిపోయింది, ట్రై చేయి. వెయ్యి కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక అడుగుతో స్టార్ట్ అవుతుందని పెద్దలు అంటారు కదా. ఇన్ని సంవత్సరాలు క్రైస్తవ జీవితంలో ఒక గంటన్నర ప్రార్థన చేయగలుగుతున్నావా? లేదంటే లోట్లో ఉన్నట్టేగా. చెయ్యి, గంటల కొద్ది చెయ్యి, విస్తారంగా చెయ్యి. అందుచేత దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మంచిగా అర్థం చేసుకునే బిడ్డలందరూ కూడా ఈ ఉపదేశాన్ని మంచిగా తీసుకోండి. ఆమేన్. శ్రద్ధగా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆమేన్. దేవుని వాక్యం ఏం తెలియచేస్తుంది మనకి? తేటగా ప్రభు మాట ఏం బోధిస్తుంది మనకి? సుదీర్ఘకాలం ప్రార్థన చేయేటట్లాగా ఎక్కువగా స్తోత్రాలు చెల్లించాలి, ఎక్కువగా కన్నీరు కార్చి శుద్ధీకరణ చేసుకోవాలి, ఎక్కువగా అన్య భాషల్లో ప్రార్థన చేయాలి. ఈ మూడు పద్ధతుల్లో ప్రార్థన చేస్తే మనము కనిపెట్టే ప్రార్థనలో అభివృద్ధి పొంద తప్పకుండా సాధన చేద్దాం, వర్ధిల్లుదాం. సంఘములో కూర్చున్న వందలాది మంది కాదు, ప్రపంచ వ్యాప్తంగా బిడ్డలందరూ కూడా వింటున్నారు కదా. మీరు దైవ సేవకుడు ఉపదేశం వల్ల మేలు పొందామంటున్నారు, ఈ ఉపదేశం మమ్మల్ని బలపరిచింది అంటున్నారు, ఉపదేశం ద్వారా ఎంతో మేలు పొందుతున్నామంటున్నారు. ఈ రోజున ఈ విధంగా శ్రమలలో, శోధనలో, పోరాటాల్లో, సేవలో నిలబడ్డామంటే ఉపదేశమే అంటున్నారు. మరి మీరు ఎందులో పాలివారయ్యారు? లైవ్లో జాయిన్ అవ్వడంలోనే పాలివారయ్యారా? స్థానిక సంఘమా, సువార్త ప్రకటనలో మీరు పాలివారవ్వాలి. సువార్తను స్థిరపరచుటకు చేసే వాదములలో మీరు పాలివారవ్వాలి. ఈ విషయమై కలుగుతున్న శ్రమలలో మీరు పాలివారవ్వాలి. ఇటు సేవ కొరకైనా ఇచ్చి పుచ్చుకొని విషయములలో కూడా మీరు పాలివారవ్వాలి. మీరు తప్ప ఇంకెవరూ నాకోతో ఇలా పాలివారు అవ్వలేదని ఫిలిప్పీ సంఘాన్ని గురించి సాక్ష్యం చెప్పాడు. అలాంటి ఫిలిప్పీ సంఘాన్ని ఏమని సంబోధించాడో తెలుసా? ఒక్క మాట చదవండి, ప్రార్థన చేద్దాం. నాలుగో అధ్యాయం మొదటి వచనం.
కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా,
ఆహా, ఇంకేమనాలి? ఇంతకన్నా కాస్ట్లీ మాట్లాడుంటే చెప్పండి. సంఘ బిడ్డల్ని ఏమని సంబోధించాడో తెలుసా? నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా. నా హృదయం ఎవరినన్నా కోరుకుంటుందా? నా హృదయం ఎవరన్నా అపేక్షిస్తున్నాడు? మిమ్మల్నే నా ప్రియ సంఘం అంటున్నాడు. నా బంధువుల కన్నా, స్నేహితుల కన్నా, లోకంలో ఇంకెవరికంటే కూడా నేను ఎక్కువగా కోరుకున్నది మిమ్మల్నే.
అలాంటి సంఘం అంటే మరి ఏ దైవజనుడు హృదయం అని అంతే కదా. ఆ పదమే నన్ను విపరీతంగా ఆకర్షించింది. నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా. పౌలు గారి హృదయం ఏవేమి లాభకరములో వాటిని వదిలేసుకున్నాం. పౌలు గారి హృదయం నష్టముగాను పెంటగాను ఆస్తులను ఎంచుకున్న పౌలు గారి హృదయం ఎవరిని అపేక్షిస్తుందట? తన శ్రమలో సువార్తలో ఇచ్చి పుచ్చుకున్నట్లు పాలివారైనటువంటి సంఘమును అపేక్షిస్తోందట. నా ఆనందము నా కిరీటం మీరు అని మాట్లాడుతున్నాడు. ప్రియ సంఘమా, కన్నుల ఎదుట కన్నుల పండుగగా కనిపించి మురిపించి మాయమైపోయే మాయలోకం కాదు కదా సంఘం అంటే. మీరును సువార్త విషయములోను దాన్ని వాదించి స్థిరపరచుట ఎందును, శ్రమల ఎందును, ఇచ్చి పుచ్చుకొనుటెందును పాలివారై మేము అపేక్షించు మా సహోదరులుగా, మా ఆనందముగా, మా కిరీటముగా మీరంతా ఎదగాలని ప్రత్యక్ష సంఘమును ఆన్లైన్ భక్తులను కోరుతున్న మాటలు ముగిస్తున్నా. దేవుడి వాక్యం ప్రకారం మిమ్మల్ని అందరినీ స్థిరపరిచి ఆశీర్వదించునుగాక. ప్రార్థన.